నమస్తే, MTV telugu digital media. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు సమరం సిద్ధమవుతుంది. మరి అన్ని పార్టీలు ఇప్పటికే రణరంగంలో తలపడటానికి చకచక ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ysrcp 175 నియోజకవర్గాలు, 25 పార్లమెంట్ అభ్యర్థుల జాబితా ఒక గంటలో ప్రకటించే అవకాశం ఉంది. ఆ విధంగానే రాష్ట్ర ముఖ్యమంత్రి ysrcp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి నుండి ఇడుపులపాయ, కడప జిల్లా ఇడుపులపాయ వెళ్ళారు. అక్కడ దాదాపుగా ఈరోజు 12 1 గంట మధ్యలో ఈ జాబితాని ప్రకటించనున్నారు. 2019 జాబితా కూడా ఇడుపులపాయలోనే ఒకేసారి 175 నియోజకవర్గాలు, 25 ఎంపీ అభ్యర్థుల్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. ఈ 24 ఎన్నికలు కూడా ఆ విధంగానే ఈ జాబితాని ప్రకటించడానికి సర్వసన్నద్ధం అయ్యారు. జాబితా ఆల్రెడీ పూర్తయింది. ఒక అధికార ప్రకటన మాత్రమే వెలువడనుంది. మరొక కొత్త సాంప్రదాయానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుడుతున్నారు. 2019లో అభ్యర్థుల జాబితా ప్రకటించినప్పుడు ఓ ప్రక్కన ఒక ఎస్సీ బీసీ నాయకులను కూర్చోబెట్టి మరి వారి ద్వారానే జాబితాలు చదివించారు. మరి ఈసారి కూడా అదే సాంప్రదాయాన్ని కొనసాగించేలా జగన్మోహన్ రెడ్డి గారు ఒక కార్యక్రమాన్ని లేకపోతే ఆ విధంగానే ఒక మంచి సాంప్రదాయానికి ఒక సంకేతం రాష్ట్ర ప్రజలకు ఇవ్వాలనేది, ఈ వర్గాల పట్ల వైఎస్ఆర్సీపీకి ఉన్న అభిమతం ఏంటో తెలియపరచాలనే సంకల్పంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారు. మరి మనకున్న సమాచారం మేరకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇరువైపులా బీసీ నాయకులు, ప్రస్తుత రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు గారిని, అదేవిధంగా ఎస్సీ నాయకులు బాపట్ల ఎంపీ నందిగం సురేష్ గారిని, మరి వీళ్ళిద్దరినీ జగన్మోహన్ రెడ్డి గారు ఇరువైపులా రెండు ప్రక్కల కూర్చోబెట్టి మరి ఇంక మిగిలిన ఎస్సీ బీసీ నాయకులు, మైనార్టీ నాయకులు కూడా దగ్గర పెట్టుకుని ఇడుపులపాయలో ysrcp 175 నియోజకవర్గాల్లో 25 ఎంపీ అభ్యర్థుల జాబితాని ప్రకటించడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అంటే ఈ ysrcp party తొలినాళ్ళ నుండి కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు అత్యంత ప్రాధాన్యత. అన్ని వర్గాల కంటే ఈ వర్గాలకే చాలా కీలకమైన పదవులు కూడా ప్రభుత్వం ఇచ్చారు. మరి 24 ఎన్నికల్లో కూడా ఈ వర్గాలకి అంటే బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు కూడా ఎక్కువ స్థానాలు ఈసారి ఎవరు ఊహించని విధంగా దరిదాపుగా 10 నుండి 20, 20 స్థానాల్లో కొత్త వ్యక్తులను రంగంలో తీసుకురాబోతున్నారు. స్థానిక నాయకులు, మాజీ సర్పంచులు, మాజీ జడ్పీటీసీలు, మాజీ ఎమ్మెల్యేలు, సీనియర్ నాయకులు, మరి రాజకీయాల్లో ఎప్పుడు కూడా ఎమ్మెల్యేగా పోటీ చేయని అభ్యర్థులు కూడా ఈసారి ysrcp party తరఫున పోటీ చేయడానికి ఒక సాహసోపేతమైన నిర్ణయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోబోతున్నట్టు మనకున్న సమాచారం. మరి ఎవరు ఊహించని విధంగా ప్రత్యర్థి పార్టీలకు ముచ్చెమటలు పట్టేలా అన్ని ప్రాంతాల్లో సామాజిక వర్గాలు సమతూకం పాటిస్తూ అభ్యర్థుల ఎంపికలో చాలా వడపోతలు, సూక్ష్మంగా సర్వేలు, అనేక సర్వేలు, జాబితా ప్రకటించే ముందు రోజు వరకు కూడా సర్వేలు ఆధారంగానే పేర్లు రూపొందించి 175 ఎమ్మెల్యే స్థానాలు, ఎంపీ స్థానాలు, 25 ఎంపీ స్థానాల్ని ప్రకటించడానికి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని ఏర్పాట్లు చకచక చేస్తున్నారు. మరి కొద్దిసేపట్లో ప్రకటించే ఈ ysrcp జాబితాలో ఎంతమంది కొత్త వారు ఉంటున్నారు, ఎంతమంది బీసీలు ఉంటున్నారు, ఎంతమంది ఎస్సీలు ఉంటున్నారు, ఎంతమంది ఎస్టీలు ఉంటున్నారు, ఎంతమంది మైనార్టీ వర్గాలు ఉండబోతున్నారో చూద్దాం. ఒక కొత్త సాంప్రదాయానికి శ్రీకారం చుడుతున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ వర్గాల నుండి అనూహ్యమైన ఆదరణ లభిస్తుంది. మరి జగన్ గారికి కాకుండా పక్కన ఉన్న నందిగం సురేష్ గారు, ధర్మాన ప్రసాద్ గారు, మిగిలిన ఎస్సీ బీసీ నాయకులతో ఈ జాబితా ప్రకటించే ఒక కొత్త సాంప్రదాయం అంటే రాజకీయాల్లో ఇది కొత్త వరవడిగానే భావిస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో జాబితాలో ఎవరి జాతకాలు, ఎవరి పేర్లు లిస్టులో ఉండబోతున్నాయి, ఎవరి పేర్లు అనూహ్యంగా జాబితా నుండి కనుమరుగయ్యే అవకాశం ఉందో కొద్దిసేపట్లోనూ తెలిసే అవకాశం ఉంది.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers Shopping Mall, main Bazar, Eluru.